నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే హైదరాబాద్కు చెందిన కుల్దీప్ అన్నయ్యకి అయితే ఇప్పించాను. ఈ కార్ నేను మన ఛానల్ అయితే వీడియో అప్లోడ్ చేయలేదండి. అన్నయ్య నాకు ఫోన్ చేసి నాకు ఒక మంచి బండి కావాలని చెప్పేసి అంటే ఈ బండి బాగుందని చెప్పేసి అని అన్నయ్యకి డీటెయిల్స్ అయితే పంపించాను. దాని తర్వాత ఈ బండి ఓకే అని చెప్పేసి అని బండి అయితే తీసుకొని ఇప్పుడు కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X U V five hundred W six variant two thousand sixteen model అండి, రెండు వేల పదహారు మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. థర్టీ నైన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బండితో రెండు వేల పదహారులో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి, ఇప్పుడు కూడా టైర్లు కూడా రీప్లేస్ చేయలేదు. ఒరిజినల్ బండి అండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బండి. ఈ బండి నేను హైదరాబాద్కి చెందిన కుల్దీప్ అన్నయ్య పేరు అయితే కుల్దీప్ అన్నయ్య వాళ్ళకైతే నేను ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ సపరేట్ ఇచ్చారు, ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేట్ ఇచ్చారు. అంటే ట్రాన్స్పోర్ట్ అంటే అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు బండి తీసుకున్నప్పుడు ఇస్తారు. ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకైతే ఇప్పించాను. Two thousand sixteen W six variant. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి అయితే ఈ వెహికల్ అయితే చూపెడతాను, చూడండి. ఈ వెహికల్ మన ఛానల్లో నేనైతే వీడియో పెట్టలేదండి. టైప్ టూ వెహికల్ ఇది, new shape vehicle, W six diesel బండి, manual gears, silver colour vehicle అండి. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్కి ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు. అంటే బాడీ పైన చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అవి తప్ప ఇంకా ఏది కూడా లేదండి. చూసుకోవచ్చు, చిన్న చిన్న స్క్రాచెస్ ఒకటి ప్లస్ ఇక్కడ ఒక చోట. ఇవి దగ్గర నుంచి చూస్తే కనబడతాయి, దూరం నుంచి చూస్తే మనం ఐడెంటిఫై అయితే చేయలేము. ఇవి రబ్బింగ్ పాలిషింగ్ లో చేయించుకుంటే అయితే ఓకే. ఈ సీట్ కవర్ ఒకటి చిన్న కింత డ్యామేజ్ అయింది, ఇంక ఇంతకు మించి అయితే ఏం లేదండి. ఒక్క సీటే, ఇంకా ఏ సీట్ కూడా డ్యామేజ్ అయితే లేదు. డాక్యుమెంట్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ నేను ఇప్పుడు అన్నయ్య వాళ్ళకైతే పంపిస్తాను. చాబిదేవ్ ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒక్క కిలోమీటర్లు అయితే తిరిగిందండి, చూసుకోవచ్చు. చాబీ చూసుకోవచ్చు అండి. లాక్స్ కానీ మొత్తం ఒరిజినల్, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది.
స్కెచ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు, అంత ఒరిజినల్గా ఉందండి. చాలా నీట్ అండ్ క్లీన్గా అయితే యూజ్ చేశారు కార్ అయితే. చూసుకోవచ్చు, వీల్ రాడ్ జాకీ పైన కూడా ఇప్పటి వరకు అయితే యూజ్ చేసినట్టయితే కనిపించట్లేదు. మొత్తం ఒరిజినల్గా ఉందండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది వెహికల్ వచ్చేసి. ఓకే సార్, మళ్ళొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X U V five hundred W six variant, రెండు వేల పదహారు మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్, ముప్పై తొమ్మిది వేలు తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏది కూడా మారలేదు. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి అయితే ఇప్పించానండి. ఇప్పుడు ఈ బండి నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. ఓకే సార్, సందీప్ అని ఇతనితో నేను రెగ్యులర్గా కార్స్ అన్ని కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తూ ఉంటానండి, చూసుకోవచ్చు. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.